భక్తిధామం ప్రేక్షకులందరికీ కూడా నమస్కారము. ఇవాళ మనం ఉన్నాము వేదవ్యాస విశాల బుద్ధ వేదపురుష బ్రహ్మశ్రీ డాక్టర్ కంభంపాటి చెన్నకేశవ శాస్త్రి గారి వద్ద ఉన్నాము. కలియుగంలో కూడా తపస్సు చేసినటువంటి తపస్సంపన్నులలో అగ్రజులు. సాధనాత్ సాధ్యతే సర్వం అన్న యొక్క మాటని ఆధారంగా సాధన చేత మన యొక్క శారీరక ఆరోగ్య ఇబ్బందులు వాటి గురించి, అలాగే వేదం అంటే ఏంటి, మనకు తెలిసిన వేదం ఏంటి, తెలుసుకోవాల్సిన వేదం ఏంటి అన్న విషయం మీద వారిచే అడిగి తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. భక్తిధామం ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. అభినందనలు ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం చూడాలంటే కూడా పూర్వజన్మ సుకృతం ఉండాలి. అది ఉన్నప్పుడు మాత్రమే ఇటువంటి వైదిక వేదం మీద జరిగేటువంటి ఒక సమాలోచనలో మనం పాల్గొనగలుగుతాం. అందువల్ల అందరికీ కూడా శుభాభినందనలు. సాధారణంగా వేదం అంటే మనం ఏమనుకుంటామంటే ఏదో మన ఇళ్లలో జరిగేటువంటి వివాహాల సందర్భంగా కానీ గృహప్రవేశాలు లాంటి అటువంటి సందర్భాలలో పండితులు వచ్చి వేద మంత్రాలు చదువుతారు, వాళ్ళు కార్యక్రమం పూర్తి చేసుకుంటారు, వెళ్ళిపోతారు. వేదం అంటే మనకి ఎంత మాత్రమే తెలుసు. కానీ వేదం అంటే ఇది కాదు. వేదం అంటే ఏంటంటే ఈ సృష్టి మొత్తానికి సంబంధించిన ఒక కోడ్. అది సృష్టి ఎట్లా ఉండాలి, ప్రకృతి ఎట్లా ఉండాలి, అవన్నీ కూడా వేదంలో నిర్దేశించబడ్డాయి. వేదం చెప్పినట్లే ఇవన్నీ జరుగుతున్నాయి. చాలామంది ఏమనుకుంటారంటే వేదం కూడా ఒక సాహిత్యం అనుకుంటారు, వేద వాంగ్మయము అంటారు. వేదం సాహిత్యం అయితే సాహిత్యం అనేటువంటి శబ్దానికి అర్థం ఏమంటే ఏ సాహిత్య వస్తువైనా దానికి కొన్ని పరిమితులు ఉంటాయి, కొన్నిటిని మాత్రం అది స్పర్శించగలుగుతుంది. వేదం అట్లా కాదు, వేదం స్పర్శించలేని అంశమే లేదు. కాబట్టి వేదం సాహిత్యం కాదు, వేదం సాహిత్యం కన్నా గొప్పది. అంటే వేదం అంటే ఏమిటి? వేదం అంటే ఏమిటని తెలుసుకోవడానికి ముందు ఈ సృష్టి ఎట్లా ఏర్పడింది అనే విషయం మనం తెలుసుకోవాలి. వేదం అంతా అంతా మంత్రాలతో కూడుకున్నటువంటిది వేదం. వేదంలో ఈ సృష్టి గురించి ఏం చెప్తారు? సోకామయత ప్రజాస్యాం బహుశ్యాం ప్రజా ఏయేతి సతపో తప్యత సతపస్తప్త్వా ఇదగుం సర్వముసృజత యదిదం కించ తత్సృష్ట్వా తదేవానుప్రావిశతు తదను ప్రవిశ్య అని వేదం చెప్తుంది. ఈ సృష్టి ఎట్లా ఏర్పడింది? వేదంలో ఆ ఉపనిషత్తులో ఆ శిష్యుడు ప్రశ్న ఏమేస్తా ఏమేస్తాడంటే ఈ సృష్టి అంతా ఎక్కడికి పోతుంది అంటాడు, అసలు ఎక్కడి నుంచి వస్తుంది అంటాడు ఆయన. అప్పుడు చెప్పినట్టు సమాధానం సో కామయత, ఆ నిరాకార నిర్గుణ బ్రహ్మ సహ కామయత, ఆయన అనుకున్నట, ఆయన కోరుకున్నట ఏమని? బహుశ్యాం ప్రజా ఏ ఏతి, తను అనేక రకాలుగా మారాలనుకున్నట.
సతపో తప్యత, మారాలి అని అనుకొని తపస్సు చేసిందట నిరాకార నిర్గుణ పరబ్రహ్మం. సతప తప్త్వ తపస్సు చేసి ఇదం సర్వముసృజత, ఇది మొత్తం సృష్టించిందట. సృష్టించి తత్సృష్ట్వా తదేవాను ప్రావిశతు, సృష్టించి దీంట్లో ఈ నార నిరాకార నిర్గుణ పరబ్రహ్మం ప్రవేశించాలనుకున్నదట. తదను ప్రవిశ్య ప్రవేశించిందట. అంటే ఈ సృష్టి మొత్తంలో ఉన్నటువంటి ప్రతి చిన్న వస్తువులో కూడా వేదం ఉంది, పరమేశ్వరుడు ఉన్నాడు, నిరాకార నిర్గుణ పరబ్రహ్మం ఉన్నాడు. సో వేదం అంటే ఏమిటి? ఇంకొక భాగం. ఇప్పుడు మనం ఒక ఘన పదార్థాన్ని తీసుకున్నాం అనుకోండి, అంటే ఒక ఇనుము తీసుకున్నాం అనుకోండి, దాన్ని మనం వేడి చేస్తాం, అది వేడెక్కుతుంది. వేడెక్కిన తర్వాత ఏమవుతుంది? కొంచెం ఎర్రగా మారుతుంది. ఎర్రగా మారిన తర్వాత ఏమవుతుంది? అది కరగటం మొదలు పెడుతుంది. దాన్ని అప్పుడు మనం చల్లారిస్తే మళ్ళీ ఇనుముగా మారుతుంది. దాన్ని మనం ఇంకా వేడి చేస్తున్నాం అనుకోండి, అది నిప్పుని అంటుకుంటుంది. ఒకసారి అంటుకోవడం మొదలుపెట్టిన తర్వాత అది మండుతుంది. మండినప్పుడు ఏమొస్తుంది? దాంట్లోంచి పొగ వస్తుంది. ఈ పొగతో పాటుగా చిన్న శబ్దం వస్తుంది, చిటపటని చిన్న శబ్దం వస్తుంది. అంటే వస్తువు మండుతుంటే శబ్దం ఎట్లా వస్తుంది అనే దానికి ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు మనం గ్యాస్ పొయ్యి ఉంటుంది, గ్యాస్ పొయ్యి మీద మంట వెలిగించి ఒక మిరపకాయ దాని మీద వేసాం అనుకోండి, అది శబ్దం చేస్తూ మండుతుంది. ఇప్పుడు ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది? గ్యాస్ పొయ్యిలోని మంటలోంచి వస్తుందా, మిరపకాయలోంచి వస్తుందా? మంటలోంచి వచ్చేటది మిరపకాయ వేయకుండా కూడా శబ్దం ఉండాలి, కానీ మిరపకాయలోంచి శబ్దం వస్తుంది. మిరపకాయ వేసిన తర్వాత శబ్దం వస్తుందంటే మిరపకాయలోంచి శబ్దం వస్తుంది. అంటే ఏంటి? మనం వేడి చేస్తున్నామంటే ఏంటి? వేడి అంటే ఏమిటి? ఇక్కడ మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మనం సైన్స్ సైన్స్ అని చదువుతాము, కానీ సైన్స్ అంటే ఏమిటనే విషయం ఒక క్లారిటీ మనకు ఉండదు. ఇప్పుడు సైన్స్లో ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. అసలు ఫిజిక్స్కి కెమిస్ట్రీ మధ్య వ్యత్యాసం ఏంటి? ఫిజిక్స్ ఏం డీల్ చేస్తుంది, కెమిస్ట్రీ ఏం డీల్ చేస్తుంది? ఫిజిక్స్లో ఏం చెప్తారు? మొట్టమొదట గతిజ శక్తి చెప్తారు, కైనెటిక్ ఎనర్జీ అంటారు. తర్వాత ఎలక్ట్రిసిటీ అంటారు, లైట్ అంటారు, సౌండ్ అంటారు, మ్యాగ్నెటిజం అంటారు. ఇవన్నీ కూడా ఎనర్జీ, ఇవన్నీ కూడా ఎనర్జీ. ఈ ఎనర్జీ రకరకాలుగా మారుతుందని ఫిజిక్స్ చెప్తుంది. Physics deals with the natural energies. మరి కెమిస్ట్రీ ఏం చెప్తుంది? ఒక ఎలిమెంట్ తీసుకుంటుంది, ఆ ఎలిమెంట్ ఇంకో ఎలిమెంట్ ఎట్లా రియాక్ట్ అవుతుందని చెప్తుంది. అంటే chemistry deals with the matter, physics deals with the energies. Energies ఈ ఎనర్జీస్ అని కూడా న్యాచురల్ ఎనర్జీయే, సహజంగా ప్రకృతిలో ఉన్న ఎనర్జీలు ఈ ఎనర్జీస్ ఇవి. కెమిస్ట్రీ ఏమో మ్యాటర్, పదార్థం గురించి కెమిస్ట్రీ మాట్లాడుతుంది. ఇప్పుడు మనం హీట్ అంటే ఏంటి? అది ఒక ఎనర్జీ. హీట్ అనేది ఎనర్జీ యొక్క ఒక స్వరూపం. ఒక ఘన పదార్థానికి మనం బయట నుంచి మన ఎనర్జీ ఇస్తుంటే అది కరుగుతుంది.
మనం ఇంకా ఎనర్జీ ఇస్తుంటే అది మండుతుంది. మనం ఇంకా ఎనర్జీ ఇస్తే అది మండి పొగగా మారుతుంది, దాంట్లో చిన్న శబ్దం వస్తుంది. ఇప్పుడు ఒక ద్రవ పదార్థంలోంచి మనం దాన్ని చల్లబరిస్తే ఏమవుతుంది? ఘన పదార్థంగా మారుతుంది. చల్లబరచడం అంటే ఏంటి? దాంట్లో ఉన్న శక్తిని మనం లాగేయటం. కూలింగ్ అంటేనేమో పదార్థంలో ఉన్న ఎనర్జీ లెవెల్ని తగ్గించడం, హీటింగ్ అంటేనేమో పదార్థంలో ఉన్న ఎనర్జీని మనం పెం పెంచడం. దీనికి బాగా అర్థం కావాలంటే మన ఇళ్లలో ఉండే గ్యాస్ సిలిండర్ చూసుకోవచ్చు. గ్యాస్ సిలిండర్లో గ్యాస్ ఎట్లా ఉంటుంది? గ్యాస్ రూపంలో ఉంటుంది. గ్యాస్ సిలిండర్లో గ్యాస్ సిలిండర్లో గ్యాసు ద్రవ రూపంలో ఉంటుంది. ఈ ద్రవ రూపంలో గ్యాస్ చల్లగా ఉంటుంది. అందుకని ఇంతకుముందు ఇళ్లలో ఆడవాళ్ళు గ్యాస్ అయిపోయిందా లేదా అని తెలుసుకోవడానికి ఆ గ్యాస్ సిలిండర్ అడుగును చేపెట్టి చూస్తారు. అది చల్లగా ఉంటే ఇంకా గ్యాస్ ఉన్నట్లు లెక్క, చల్లగా లేకుండా మామూలు ఉందంటే గ్యాస్ అయిపోయినట్లు లెక్క. ఆ అడుగు భాగంలో చిన్న చిన్న నీటి బిందువులు ఉంటాయి. అంటే ఒక పదార్థంలోంచి మనం ఎనర్జీని బయటికి తీస్తేనేమో అది చల్లబడుతుంది, పదార్థానికి ఎనర్జీ ఇస్తేనేమో వేడెక్కి ద్రవంగా మారుతుంది. ఇది ఫిజిక్స్ చెప్తున్న విషయం. అసలు ఇట్లా ఎందుకు జరగాలి? ఇప్పుడు నీళ్ళని వేడి చేస్తే ఆవిరైతాయి, నీళ్ళని వేడి చేస్తే గడ్డగట్టచ్చుగా, ఆవిరి ఎందుకు అవ్వాలి? ఇప్పుడు ఒక నీళ్ళు కాకపోతే ఇంకేదో బంగారం, ఆ ద్రవ రూపంలో బంగారాన్ని వేడి చేస్తే అది ఘన రూపంగా మారచ్చుగా, ఎందుకు మారటం లేదు? అసలు ఇట్లా ఎందుకు ఏర్పడుతున్నది ఈ సృష్టి? ఎందుకంటే వేదం చెప్పింది కాబట్టి. ఈ సృష్టి ఎట్లా ఉండాలో వేదం చెప్పేసింది కాబట్టి. ఈ వేదం ఏం చెప్తుంది? తస్మాత్ వా ఏ తస్మాత్ ఆత్మన ఆకాశ సంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అధ్య పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుష. ఇది వేదం చెప్తుంది. అంటే మొట్టమొదట నిరాకార నిర్గుణ పరబ్రహ్మం తన ఆత్మస్వరూపంలో ఉన్నటువంటి ఆకాశాన్ని సృష్టించిందట. ఆకాశం అంటే ఏంటి? అది మళ్ళీ ఇంకోసారి చెప్తాను. ఆకాశాన్ని సృష్టించింది. ఈ ఆకాశంలోంచి శబ్దం, దాంట్లో ఉన్న శక్తిని తగ్గిస్తే వాయువు వచ్చింది. వాయువులో ఉన్న శక్తిని తగ్గిస్తే అగ్ని ఏర్పడింది. అగ్ని యొక్క శక్తిని తగ్గిస్తే నీళ్ళు ఏర్పడ్డాయి. నీళ్ళ యొక్క శక్తిని తగ్గిస్తే భూమి ఏర్పడింది. అగ్నిలో నుంచి నీళ్ళు వచ్చినాయి, అగ్నిలో శక్తి తగ్గిస్తే నీళ్ళు ఏర్పడ్డాయి, నీళ్ళలో నుంచి భూమి వచ్చిందంటే ప్రపంచంలో సైన్స్ అని పేరు మీద మన వేదాన్ని, మన పండితుల్ని అపహాస్యం చేయని వాళ్ళు లేరు. ఇప్పుడు మన ద్రవ రూపంలో ఉన్న ఒక పదార్థాన్ని దాన్ని దాంట్లో ఎనర్జీ తగ్గిస్తే ఎందుకు గడ్డ కట్టాలి? దీనికి సమాధానం మాత్రం చెప్పరు. ఆ రోజున అగ్నిలోంచి నీళ్ళు వచ్చినాయి, నీళ్ళలోంచి భూమి వచ్చింది, భూమిలోంచి ఓషధులు వచ్చినాయి. ఈ ఓషధుల వల్ల అంటే వన్ ఈ వృక్షాల వల్ల ఆహారం ఏర్పడింది, ఆహారం వల్ల జీవి ఏర్పడింది అన్న విషయం వేదం చెప్తే వేద పండితుల్ని ఎంతో అపహాస్యం చేశారు. అంటే ఈ సృష్టి మొత్తం కూడా వేదం చెప్పినట్టే జరుగుతుంది.
మరి ఇక్కడ వేదం అంటే ఏంటి? మళ్ళీ వేదం అంటే ఏంటి ఆ ప్రశ్నలోకి వెళ్ళాలి. నిరాకార నిర్గుణ పరబ్రహ్మం మొట్టమొదటి ఏం సృష్టించిందని చెప్పి వేదం తస్మాత్ వా ఏ తస్మాదాత్మన ఆకాశ సంభూత, తన స్వరూపమైనటువంటి ఆకాశాన్ని సృష్టించిందట. ఆకాశం తన స్వరూపమే, ఇంక వేరే ఏం లేదు. ఆకాశం అంటే ఏంటి? శబ్దం. మన ఇక్కడ గ్రహించాల్సింది ఆకాశం అంటే శబ్దం. అది మళ్ళీ శబ్దం అంటే ఏంటి? వేదమే. కనుక నిరాకార నిర్గుణ పరబ్రహ్మంలోంచి మొట్టమొదటి ఏర్పడింది ఏం ఏర్పడింది? శబ్దం ఏర్పడింది. నిరాకార నిర్గుణ పరబ్రహ్మకి ఎంత శక్తి ఉందో అంత శక్తి కూడా ఈ శబ్దానికి ఉన్నది. దాన్ని శబ్ద బ్రహ్మ అన్నారు. ఆ శబ్ద బ్రహ్మం అంటే ఓంకారం. మొట్టమొదట ఓంకారం ఆవిర్భవించింది. అంటే నిరాకార నిర్గుణ పరబ్రహ్మకి ఎంత శక్తి ఉందో ఈ ఓంకారానికి కూడా అంత శక్తి ఉంది. సుమారుగా పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు ఆ ప్రాంతంలో రామకృష్ణ మిషన్ వాళ్ళు ఒక క్యాలెండర్ ప్రింట్ చేసేవాళ్ళు. దాంట్లో ఓంకారం ఉండేది. దాని కింద రాసేది Om has hundred meanings, one of them is welcome to God అని రాసేవాడు. ఓంకారానికి అనేక అర్థాలు ఉన్నాయట. దాంట్లో ఒక అర్థం ఏంటంటే భగవంతుని ఆహ్వానించడం అట. సో నిరాకార నిర్గుణ పరబ్రహ్మానికి ఎంత శక్తి ఉందో దీనికి అంత శక్తి ఉంది కాబట్టి దీన్ని శబ్ద బ్రహ్మం అన్నారు. ఇప్పుడు ఈ ఓంకారానికి ఏం ఏర్పడ్డాయి? వర్ణములు ఏర్పడ్డాయి. నిరాకార నిర్గుణ పరబ్రహ్మానికి ఎంత శక్తి ఉందో ఓంకారానికి అంత శక్తి ఉంది. ఈ ఓంకారానికి ఎంత శక్తి ఉందో ఈ వర్ణములకు కూడా అంత శక్తి ఉంది. అందువలన ఈ వర్ణములను ఏమన్నారు? అక్షరములు అన్నారు. నాశనము లేనివి అన్నారు. అంటే మన సంస్కృతంలోనూ మన తెలుగులోనూ ఉన్న ప్రతి అక్షరానికి ఒక శక్తి ఉంటుంది, ఒక శక్తి స్థాయి ఉంటుంది. వీటిని మనం బీజాక్షరాలు అంటాం. ఈ రకంగా అనేక రకమైన బీజాక్షరాలు ఇటు ఇటు ఒకదానితోటి కలిసినందువల్ల, చర్య చేసినందువల్ల అనేక రకాల శక్తి స్థాయిలు ఏర్పడతాయి, రకరకాల ఎనర్జీ లెవెల్స్ ఏర్పడతాయి. ఈ ఎనర్జీ లెవెల్స్ అన్నీ ఏంటంటే మన దేవీ దేవతలు. వేదంలో మనం చెప్పిన దేవీ దేవతలు ఏంటంటే ఇవన్నీ ఎనర్జీ లెవెల్సే. అందుకని దేవీ దేవతలందరికీ కూడా ఒక ఎనర్జీ లెవెల్, ఆ ఎనర్జీ లెవెల్ ఒక బీజాక్షరంలో బంధించి ఉంటుంది, దాన్ని మంత్రం అంటారు. ఇట్లాంటి మంత్రాలన్నిటితో కూడుకున్నది వేదం. ఈ సృష్టిలో నుండి ప్రతి దానికే వేదంలో మంత్రం ఉంది. మానుషంచ స్వాధ్యాయ ప్రవచనేచ, మనిషికి కూడా మంత్రం ఉంది వేదంలో. అసలు ఈ ప్రకృతి ఏంటి, ఈ చెట్టు ఏంటి, ఈ పుట్ట ఏంటి, లేకుంటే ఈ బల్ల, ఈ చెక్క, ఇవన్నీ ఏంటి? వీటికి కూడా ఒక మంత్రం ఉంది. వీటన్నిటి కూడా ఒక మంత్రం ఉంది. ఇట్లా ఇన్ని మంత్రాలతో కూడుకున్నట్టు వేదం. మీకు ఉదాహరణకు ఒక చిన్న మంత్రం చెప్తా.
గ్రాం గ్రీం గ్రుం గ్రైం గ్రౌం గ్రహ, ఇది ఒక మంత్రం. దీంట్లో ఏ దేవత పేరు ఉండదు. మీరు మీ ఇంట్లో ఈ మంత్రాన్ని ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు జపం చేసి ఒక ఇరవై వేలు ముప్పై వేలు మీరు హోమం చేసుకోండి ఇంట్లో. ఈ హోమం చేసుకుంటే ఈ మంత్రంలో ఉన్న దేవత ఎవరో మీ కళ్ళ ముందు కనపడుతుంది. మీరు కళ్ళు మూసుకోకర్లా, మీరు కళ్ళు తెరిస్తే మీరు కళ్ళు ఏం చూస్తారో అంత ఈ మంత్రం కనపడుతుంది, ఆ దేవత కనపడుతుంది. ఆ దేవత కూడా ఎట్లా ఉంటుంది తెలుసా? మనం ఫోటోల్లో ఇంతేం ఉండదు. మనం ఒక గదిలో కూర్చొని ఈ మంత్రం హోమం చేసాం, ఆ గది ఎంత ఉంటుందో ఆ దేవత అంత ఆకారంలో కనపడుతుంది. మీరు ఆరు బయట స్థలంలో హోమం చేశారు, ఆ ఆరు బయట స్థలం ఎంత విశాలం ఉంటుందో అంత పెద్ద స్వరూపంలో ఈ దేవత ఉంటుంది. మామూలు మన కళ్ళతో మన దేవుణ్ణి మనం చూడొచ్చు. అయితే చెట్లు ఉంటాయి, ఆకాశం ఉంటుంది, కానీ మన దేవత కూడా దాంట్లో ఉంటుంది. మనకు భ్రమ కలుగుతుంది, నిజంగా దేవత వచ్చిందా లేదా అని. నిజంగానే ఆ దేవత వస్తుంది. అది ఈ మంత్రం శక్తి. ఈ మంత్రంలో ఏ దేవత పేరు లేదు, కానీ ఆ మంత్రానికి అధిష్టాన దేవత మన కళ్ళ ముందు కనపడుతుంది. ఇంకా మీకు అర్థం అవటానికి ఇంకో విషయం చెప్తా. మంత్రం అంటే ఏంటి, దేవత అంటే ఏంటి, దేవతల శక్తి స్వరూపాలా కాదా అని. అందరూ రామరక్ష స్తోత్రం చదువుతుంటారు చాలామంది. ఈ రామరక్ష స్తోత్రంలో ధ్యాన శ్లోకం ఉంటుంది. ధ్యాయే దాజానుబాహుం ధృతశరధనుషం బద్ధ పద్మాసనస్థం పీతం వాసోవసానం నవ కమలదళస్పర్ధి నేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతాముఖ కమలమిలలోచనం నీరదాభం నానాలంకారయుక్తం దధుతమురు జటామండలం రామచంద్రం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో నుండి శ్రీరామచంద్రుడు ఏం చేస్తుంటాట? సింహాసనం మీద కూర్చుంటాట, ఆయన అడవి తొడ మీద సీతమ్మ తల్లి కూర్చుంటుందట. ఆవిడ ముఖం చూస్తూ ఈయన చిరునవ్వులు చిందిస్తూ ఉంటాడట. ఇది ఈ శ్లోకం. మీరు రామరక్ష స్తోత్రం చదవడం పూర్తి చేస్తుంటే అక్కడ మళ్ళీ రాముడు ఇంకో రకంగా చెప్తాడు. ఆ రాముడు ఎట్లా ఉంటాట? దక్షిణే లక్ష్మణో యస్య వామేచ జనకాత్మజ పురదోమార్తిర్యస్య తం వందే రఘునందనం. రామచంద్రుడు కుడివైపున నుండి లక్ష్మణుడు ఉంచుకున్నటువంటి, ఎడమవైపున సీతమ్మ తల్లిని ఉంచుకున్నటువంటి, ముందు హనుమంతుడు కూర్చున్నటువంటి ఆ రామచంద్రుడు నేను నమస్కారం చేస్తున్నా అంటుంది దాంట్లో. ఆ రాముడు ఎవరు, ఈ రాముడు ఎవరు? ఆ రామరక్ష స్తోత్రంలో ఇంకొక వాక్యం ఉంటుంది, చాలా అద్భుతమైన శ్లోకం. సన్నద్ధ కవచి ఖడ్గి చాపబాణ ధర్యవ గచ్చన్ మనోరథానస్య రామ పాదు లక్ష్మణ. నువ్వు రామరక్ష స్తోత్రం పఠిస్తుంటేనట ఆ రాముడు దీనికో సిద్ధంగా ఉంటాడు. సన్నద్ధ కవచి ఖడ్గి చాప బాణధరుయవ ఇవన్నీ ధరించుకొని ఆయన సిద్ధంగా ఉంటాడు. ఎవరితోటి? లక్ష్మణుడితోటి. ఎందుకు? గచ్చన్ మనోరథాన్నాస్య, మన మన కోరికను తీర్చడం కోసం సిద్ధంగా బయలుదేరి వస్తాడు. కాబట్టి బద్దు పట్టాభిషేకం చేస్తున్నాడు రాముడికి ఒక మంత్రం ఉంటుంది, నిలబడి ఉన్నట్టు రాముడికి ఇంకొక మంత్రం ఉంటుంది. ఈ నిలబడి ఉన్న రాముడేమో మనల్ని కాపాడతాడు, పట్టాభిషేకం మీద ఉన్న రాముడేమో పరిపాలిస్తాడు. ఇట్లా వేదం అనేది ఈ అన్ని అనేక రకాల మంత్రాలతో కూడుకున్నది వేదం.
ఇప్పుడు వేద పండితుడు మన ఇంటికి వస్తారండి, మన సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తామండి. మరి ఆ పండితుడు వచ్చి పూజ చేస్తే మనకు లాభం కలగాలి. ఎందుకు కలగాలి లాభం? అసలు మన వేద పండితుడు పిలిచి పూజ చేసుకోవాలా లేదా? ఈ విషయం మనం ఆలోచించాలి. వేదం గురించి తెలుసుకోవాలంటే ఇది ముఖ్యమైన విషయం. ఈ వేద పండితుడైన ఆయన ఎట్లా తయారవుతాడు? ఆయనకి ఎనిమిదేళ్ల వయసులో ఆ పిల్లవాడికి ఉపనయనం చేస్తారు, గురుగారి దగ్గర పంపిస్తారు. వీళ్ళు గురుగారి ఇళ్లలో ఉంటారు. అంటే అప్పుడే రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయన్నమాట. ఎనిమిదో తరగతి వయసులో అంటే ఇంకా ఎనిమిదో తరగతి ఎని ఎనిమిదేళ్ల వయసు అంటే మూడో తరగతి నాలుగో తరగతి పిల్లవాడు ఆయన గురుకులంలో చేరతాడు. అక్కడ ఆయన వేదం చెప్తాడు. ఈ వేదం పూర్తవడానికి ఆయనకి పదహారు సంవత్సరాలు పడుతుంది. ఎనిమిదో ఏటో వేదం ప్రారంభిస్తే పదహారేళ్లకి, పదహారు సంవత్సరాలు అంటే ఇరవై నాలుగు సంవత్సరాలకి ఆయనకి వేదం పూర్తవుతుంది. ఈ పదహారు సంవత్సరాల్లో వేద మంత్రాన్ని ఆయన ఒక్కొక్క మంత్రాన్ని కొన్ని లక్షల సార్లు ఉచ్చరిస్తాడు, కొన్ని లక్షల సార్లు జపిస్తాడు. ఇన్ని లక్షల సార్లు ఆ వేద మంత్రం జపించిన కారణంగా ఆ మంత్రంలో ఉన్న ఒక అద్భుతమైన శక్తి ఆ మంత్రం చదివిన వేద పండితుడి శరీరం లోపల ప్రవహిస్తుంది. ఆ లోపల ఆ శరీరంలో కూరుకుపోతుంది అనమాట, నిండిపోయి ఉంటుంది. ఒక బస్తాలో మనం కూరితే ఎట్లా ఉంటుందో అట్లా వేద పండితుడు ఉంటాడు. అలాంటి వేద పండితుడు మన ఇంటికి వచ్చి మన ఇంట్లో ఒక శుభ కార్యక్రమం జరిగితే మనకు సత్ఫలితాలు అందుకు వస్తాయి. ఎవరు పడితే వాళ్ళు వేదం చదివితే వాళ్ళకేం సత్ఫలితాలు రావు. బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ పదహారు సంవత్సరాలు సుఖం అనేది లేకుండా కటిక నేల మీద పడుకుంటూ ఒక దర్భాసనం వేసుకుని అట్లా చదివిన వాడి వల్లనే వేదం ఫలితం. ఇది వేదం అంటే. వేద పండితుడు అంటే వీళ్ళు వీళ్ళు ఈ వేదాన్ని కాపాడుతూ వచ్చారు. అందువల్ల మన యొక్క దేశంలో గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. ఆ గురు వేద పండితులకి ఎల్లప్పుడూ శుభం జరగాలి, వాళ్ళ మనసు ఎప్పుడూ క్షోభ పెట్టకూడదు, అప్పుడే ధర్మం ఉంటుందని వేదం చెప్పింది. సరే, ఇంకా మళ్ళీ వేదంలోకి వద్దాం. ఇందాకేం చెప్పాను, మన వేదంలో ఉన్న దేవతలందరూ కూడా శక్తి స్థాయిలు అంటారు. చాలామంది మనల్ని ఏం ప్రశ్న అడుగుతారంటే, అంటే దేవతలు దేవుళ్ళు మనకి ఎందుకు కనపడరంటే దేవుళ్ళు లేరు కాబట్టి వాళ్ళు లేరంటారు. ఉంటే చూపించు, ఇదేగా మాట్లాడే బాగుంది. ఇప్పుడు ఒక లైట్ ఉంటుంది, మన ఆ లైట్ స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుంది. ఆ లైట్ వేస్తే మనం ఒకళ్ళనొకళ్ళు కనపడతాం. ఇప్పుడు లైట్